భ్రూణ హత్యలు లాగా అనిపిస్తూ ఉంటుంది. మన దేశంలో 1971లో అబార్షన్ చట్టాన్ని చట్టబద్ధం చేశారు. మన 70-80 మధ్య కాలంలో ఆడపిల్లల్ని కడుపులోనే చంపేస్తే ఒక కార్యక్రమం స్టార్ట్ అయింది. లింగ నిర్ధారణ పరీక్షలు చేసి 90 నాటికి ప్రీనాటల్ డయాగ్నోస్టిక్ సెంటర్లు అయితే ప్రీనాటల్ డయాగ్నోస్టిక్ టెక్నికల్ చట్ట ప్రకారం వైద్యులు కానీ ఇతర సిబ్బంది కానీ గర్భ శిశు ఆడ మగ అనేది ఆలోచించడం నేరంగానే 1994 దాకా వచ్చింది. అప్పటికే టన్నుల కొద్దీ ఆడపిల్లలు కడుపులోనే చంపివేయబడ్డారు. సో అందుకోసం నేనేం చెప్తున్నానంటే మగపిల్లలు ఎక్కువ సమానం, ఆడపిల్లలు తక్కువ సమానం. ఇదైతే ఖచ్చితంగా ఉంది. వివక్ష ప్రపంచవ్యాప్తంగా ఉంది, దరిద్ర భారతదేశంలో కూడా ఉంది. ఇక కొన్ని ముస్లిం కంట్రీస్లో ఉన్నాయి, కొన్ని పాశ్చాత్య కల్చర్లో కూడా తక్కువ శ్రేణిగానే చూస్తూ ఉన్నారు ఆడపిల్లల్ని. మగపిల్లలు ఎక్కువ సమానం, ఆడపిల్లలు తక్కువ సమానం. 1000కి 1050 మంది ఆడపిల్లలు పుట్టాలి 1000 మంది మగపిల్లలు పుట్టినప్పుడు. కొన్ని కులాల్లో భారతదేశంలో 1000కి 500, 600 కూడా పుట్టలేదు. ఇది ఒక సమస్య ఉన్నది. కడుపులోనే చంపేస్తూ ఉన్నారు. ఎక్కడికి మీ ఎక్కువ మర్డర్ కేసులు పెట్టాలి వీళ్ళందరి మీద, ఆ డాక్టర్ల మీద, స్కానింగ్ సెంటర్ల మీద, సంబంధించిన హాస్పిటల్స్ని సీజ్ చేయాలి 10 సంవత్సరాల పాటు. స్టీరియో టైప్ భావనలు ఎక్కువైపోయినాయి. అంటే మగవాళ్ళు ఉద్యోగాలు చేయాలా, ఉద్యోగం పురుష లక్షణం, ఆడపిల్లలేమో ఇళ్లలో బొచ్చెలు తోమి బట్టలు ఉతికి పిల్లలు కనాలి. ఇదే కథలాగుంది వెనకటి రోజులు అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పేటోళ్ళు లేకపోతే చెడిపోయారని, పుత్రుడు పున్నామ నరకాన్ని నుంచి తప్పిస్తారని, తలగోరు పెడతారని, వారసుడు ఉండాలని, ఇంటి పేరు మోసేవాడని. ఏం చేస్తాడు? మా అసలు పిల్లలకి సంబంధించి సైన్స్ ఏం చెప్తుంది? మగవాళ్ళలో XY క్రోమోజోమ్లు ఉంటాయి, ఆడవాళ్ళలో XX క్రోమోజోమ్లు ఉంటాయి. XY కలిసినప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు కాపురం చేసినప్పుడు, భార్యాభర్తలు కాపురం చేసినప్పుడు, ఆ కాపురం చేసినప్పుడు XY కలిస్తే మగపిల్లాడు పుడతారు, XX chromosome కలిస్తే ఆడపిల్లలు పుడతారు. ఇది జెంట్స్లోనే నుంచి వచ్చేటువంటి కార్యక్రమం, ప్రహాసనం ఇది. ఇక మరి మొత్తం ప్రపంచం అంతా మగపిల్లలు కడితే తల్లి ఎవరు, చెల్లెవరు, అక్కెవరు, భార్య ఎవరు, బిడ్డెవరు? అసలు పెళ్ళిళ్ళు అవుతాయా? ప్రకృతి ధర్మమేనా ఇది? సో ఎటువైపు దేశపోతున్నారు ఈ ప్రపంచాన్ని, దేశాన్ని ఆలోచించాలి మేధావులారా, మిత్రులారా, యువతలారా, మహిళలారా, అక్కలారా, అమ్మలారా. ఆడపిల్లలు కూడా వాళ్ళకి అవకాశం ఇస్తే మగపిల్లలు ధీటుగా అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తున్నారు. ఇది మనం గమనంలో పెట్టుకోవాలి. ముఖ్యంగా అమ్మమ్మ నాయనమ్మ కల్చర్ ఏదైతే ఉందో అది ఈ మగోడంటే కాలు రగరేసుకొని తిరగచ్చు, కాలు రగరేసి తిరగచ్చు. అక్కడ ఆ కల్చర్ ఎక్కువైపోయింది. దాన్ని ఎక్కడో ఒకసారి తగలబెట్టకపోతే ఆ కల్చర్ని ఆడపిల్లలు బతికి బట్టకట్టేలాగా లేరు. ఇంకా లేకపోతే టన్నుల కొద్దీ ఆడపిల్లల్ని కడుపులోనే చంపేస్తారు. దీని మీద సీరియస్గానే ఖచ్చితంగా మేము పనిచేసే వేదికలు ఖచ్చితంగా పనిచేస్తే ఖచ్చితంగా చట్ట ప్రకారం మీరు జైళ్ళల్లో మగ్గుతారు రాబోయే కాలంలో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతకండి. సో అది మీకు ఒకవేళ పిల్లలు వద్దనుకుంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోండి. మగ పిల్లగాళ్ళు అయితే కంటారు, ఆడపిల్లలు అయితే కడుపులో చంపేస్తారు. జాగ్రత్త బిడ్డలారా. మళ్ళీ ఇక్కడ ఒక సర్వే రిపోర్ట్ ఉంది, అది మీ దృష్టికి తెస్తారు. 2019-21 మధ్య కాలంలో నిర్వహించిన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వేలో 15% మంది భారతీయ స్త్రీలు, వీళ్ళు ఏం చెప్తున్నారంటే 15-49 సంవత్సరాల మధ్య వయసున్న వాళ్ళు తమకు ఆడపిల్ల కంటే మగపిల్లగాళ్లే ఎక్కువ మంది సంతానం కావాలని చెప్పినట్టుగా మనకి ఈ సర్వే చెప్తా ఉంది. జాతీయ కుటుంబ సమగ్ర సర్వే 2019-21 మధ్య. మన 88-99 మధ్య కాలంలో ఇదే సర్వేలో మగపిల్లలు కావాలని ఆశిస్తున్న మహిళల సంఖ్య 33%గా ఉంది. 33% నుంచి 15%కి పడిపోయింది. సంతోషమే. 33% మంది మగపిల్లలే కావాలనుకున్నారు 1998-99లో. అది 2019-21కి వచ్చేసరికి 15%కి పడిపోయింది. సో కొద్దిగా మారుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇది ఈ సర్వేల రిపోర్ట్. జాతీయ, నేను ఇచ్చేది కాదు, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఈ భారతదేశానికి సంబంధించిన వాళ్ళు. 2019-2020 మధ్యకాలంలో ప్యూ అనే అమెరికా సంస్థ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు 29,999 మందిని, అంటే 30,000 మందిని సర్వే చేస్తే ఇండియాలో 94% మంది వాళ్ళకి ఒకళ్ళకన్నా ఇద్దరు కన్నా ఒక కొడుకన్నా ఉండి తీరాలని అంటున్నారు. అది పరిస్థితి. ఇది 2019-2020లో లేటెస్ట్, అంటే సుమారు 4 సంవత్సరాల క్రితం డేటా ఇది. అంటే 2020 ప్రాంతంలోనే 94% మంది ఒక కొడుకైనా ఉండాలా, కూతురు కొడుకున్న ప్రాబ్లం లేదు కానీ ఒక కొడుకు అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఆడపిల్లలు ఇదంతా 94% మంది. 30,000 మందిని సర్వే చేస్తే వాళ్ళ అభిప్రాయాలు ఇండియాలో. అందరిలో ఈ మూర్ఖత్వం ఉంది. మగపిల్లగాడే కావాలనే కోరిక, వాడు ఏదో నరకం నుంచి తప్పిస్తాడని, ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా కూడా అందులో ఒక్కడన్నా ఉండాలి, ఉన్న ఒక్కడు వాడు పనిచేయడు, అడ్డగోలుగా తిరిగి మరి ఆగమైతే ఏం చేస్తారో వీళ్ళు, వీళ్ళ గారాబాలకి. సో అట్లా చూస్తే ఆడపిల్లల పుట్టుక కంటే మగపిల్లల పుట్టుకే ఎక్కువగా ఉంది. సగటు 2.1 నుంచి 2.9 పుట్టే అవకాశం ఉంది ఒక స్త్రీ కనడానికి. 2019-21 లెక్కల ప్రకారం కానీ 1998, 2019-21 2 పాయింట్ అంటే ఇద్దరిని కనే అవకాశం ఉంది. 2098-99లో ముగ్గురు కనే అవకాశం ఉంది. 2001-11 మధ్యకాలంలో హిందూ ముస్లిం కుటుంబాల్లో అయితే ఆడపిల్ల కంటే మగపిల్లల రేటే ఎక్కువగా ఉంది. సో 2019-21 లెక్కల ప్రకారం భారతీయ దాంట్లో తీసుకున్న ఇద్దరు పిల్లల కన్నా 1998-99కి సంబంధించి మధ్యకాలంలో తీసుకుంటే ముగ్గురు పిల్లల కన్నా భిన్నత్వం ఏకత్వం కనిపించినా కూడా 2001, 2011 తీసుకున్నప్పుడు హిందూ ముస్లిం కుటుంబాలను చూసుకున్న ఎక్కువ మగపిల్లల రేషియోనే మనకి కనపడ్డట్టుగా ఈ లెక్కల ద్వారా తెలుస్తుంది. నేను వ్యక్తిగతంగా చెప్పేది కాదు, జాతీయ స్థాయిలో సర్వేలు సంస్థలు చెప్పినటువంటి రిపోర్ట్లు, జాతీయ కుటుంబ ఆరోగ్య సంస్థ వాళ్ళు చెప్పిన సర్వే రిపోర్ట్లు ఇవి. మనుషులు మారితేనే సమాజం మారుతుందో, సమాజం మారితే మనుషులు మారుతారో చూసుకోవాలి. మరి ఆడపిల్లలు తక్కువ మగపిల్లలు ఎక్కువ అనే భావజాలం పోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా మనం అంతా సమాయత్తమే అవగాహన కలిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి.